అయితే ఐదో మాట అండి, యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం చదవండి ఒక చోటు.
అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరినట్లు నేను దప్పికొనుచున్నాను. చిరకతో నిండి ఉన్న ఒక పాత్ర.
చాలండి, చాలు. ఇక్కడ ఏంటండి, ఆయన ఇప్పుడు మన మన గురించి తండ్రి కుమారుని పంపించారు. అయితే ఈ కుమారుడు వచ్చింది రావడం అన్నీ కూడా లేఖనాల ద్వారానే జరిగినాయి ప్రతిదీ కూడా. ఆ లేఖనాలు ముందుగానే దేవుడు సిద్ధపరిచి ఉంచాడు. అయితే తండ్రి పరిశుద్ధాత్మతో ఆయన జన్మించడం వల్ల ఆయనకి మనం ఎటువంటి సాటివారం కాదు. ఈ లోకంలో ఉన్నంతకాలం మనమైనా పడిపోవచ్చు, కానీ ఆయన పడిపోయేలాగా సాతాను శోధించినప్పటికీ కూడా ఆయన సహవాసంలోనే ఉన్నారు కాబట్టి మరి ఇప్పుడు కూడా సాతానికి ఆయన సాతాన్ని ఆయన కాళ్ళ క్రింద తొక్కాడు. కానీ ఆయన ఇప్పుడు తండ్రిని జయస్థానంలోనే ఉంచాడు, తండ్రి మాటనే నెరవేర్చాడు. ఈ ఏడు మాటలు కూడా మన జీవితంలో ఫలించాలని ఆయన అంత త్యాగం చేస్తూ మన కొరకు మాట్లాడాడు కనుక మరి మనం ఐదో మాట ధ్యానించబోతున్నాం. దప్పికొనుచున్నానని ఆయన చెప్పారండి. ఆయన శరీరాన్ని మన కొరకు దారపోసారు. ఆకలి కోసం, ఆ నీరు కోసం ఆయన మాట్లాడలేదు, కానీ ఆయన మన కొరకు ఏ మన విషయంలో దప్పికొనుచున్నాడంట. ఆయన పరిశుద్ధుడు కదా, మరి తండ్రి పరిశుద్ధుడు, కుమారుడు పరిశుద్ధుడు. మరి కుమారుడు పుట్టిన మన శిష్యులు, మన సహోదరులు మనం పరిశుద్ధంగా ఉండాలని ఆయన దప్పికొనుచున్నాడంట. మరి ఆయన దప్పిక మనం తీర్చాలంటే మనం పాపాన్ని విడిచిపెట్టాలి. మనం పాపంలో ఉండగా ఆయన అస్సలు సంతోషించడండి. పాపం అసలు ఆయనకి అసహ్యం మాట. అయినా సరే మనల్ని ప్రేమించాడు. మరి మనం ప్రేమించినప్పుడు మనం ఆయన అంత కార్యాలు చేయకపోయినా, ఆయన అంతలా తండ్రికి లోబడకపోయినా, కనీసం మన దైనందిన జీవితంలో ఆయన సహవాసంలోనికి ప్రార్థన చేయడం, మరి వాక్యం చదవడం అలా చేస్తే ఆయన నడిపిస్తాడు మనం. మరి మనమేమో అలాంటి గ్రహింపు శక్తి లేకుండా మరి దేవుణ్ణి దప్పికొనుచున్నామని ఎప్పుడో సిలువ త్యాగం అయింది, ఇప్పుడు ఇంకా మనం దప్పికొనుచున్నామని లేఖనం ధ్యానిస్తున్నామంటే మరి ఇంకా ఆయన దప్పికొన్నదని మనం గ్రహించ గ్రహిస్తున్నాం కదా. కాబట్టి మనం మారు మనసు పొందుదామండి. ఎందుకు మారు మనసు పొందాలంటే ఎలా పొందుతాం, దేవుడు ఏం చెప్పాడు అవన్నీ పరిశీలిద్దాం మనం. అపోస్తుల కార్యాలు పదిహేడు అధ్యాయం ముప్పై వచనం చూడండి.
అజ్ఞాన కాలమును దేవుడు చూచి చూడనట్లుగా ఉండెను. ఇప్పుడైతే అంతటా అందరును మారు మనసు పొందవలెనని మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడు.
చాలండి. అందరూ అంతటా మారు మనసు పొందాలని ఆయన దప్పికండి. మనం మారు మనసు పొందాలంటే మనం ఇప్పుడు ప్రతి దినము మందిరానికి వస్తున్నాం, కానీ ఏంటంటే నామకార్థంగా వచ్చి వెళ్ళిపోతాం. సన్నిధి అంటే ఆదివారం టైంకి వస్తాం, వెళ్ళిపోతాం. దానివల్ల అసలు ఆయనకి దుఃఖమే కానీ ఏమి ఉండదండి. మారు మనసు అంటే ఇప్పుడు ఇంకొక వచనం చదువుదాం మనం. రెండో కొరింథీ ఏడు పదిహేను పదో వచనం చదువు చూడండి.
దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలగజేయును. ఈ మారు మనసు దుఃఖమును పుట్టించదు. అయితే లోక సంబంధమైన దుఃఖము మరణమును కలుగజేయును. మీ
చాలండి. దైవ చిత్తానుసారమైన దుఃఖం అంటే అండి, దైవ చిత్తానుసారమైన దుఃఖం అంటే ఏమనుకుంటున్నారు? మనం దేవుని గురించి బతకాలని ఆశపడుతున్నామా? దేవుని గురించి మన దైనందిన జీవితంలో ఏమన్నా చూస్తున్నామా? లేస్తామండి పొద్దున్న ప్రార్థన చేస్తున్నామా? బైబిల్ చదువుతున్నామా? లేకపోతే మనం రోజంతా మనం నడిచేస్తాం కానీ మన ఆలోచనలు మన పనులే కానీ ఈ పని చేయడం వల్ల దేవుడు ఏమన్నా దుఃఖిస్తున్నాడా, ఇది దేవుడికి ఇష్టమా అనే దుఃఖం మనకు ఉంట ఉన్నదనుకోండి, దేవుడికి స్తోత్రం. అది ఎంతో ధన్యకరమైన జీవితం, దేవుని నామానికి మహిమ, మనకి సంతోషం, మన చుట్టుపక్కల ఉన్న వారు కూడా సంతోషమే. అలాగే మనం ఈరోజు ప్రార్థన చేయలేదు, ఈరోజు దేవుడి వాక్యాన్ని ధ్యానించలేదు అనే దుఃఖం ఉండాలని ఆయన మాట్లాడుతున్నాడు. మరి ఆ దుఃఖం వచ్చేలాగా మనం అందరం ప్రతిదినం ప్రార్థన చేయాలి. తండ్రి, దైవ చిత్తానుసారమైన దుఃఖం మారు మనసు రక్షణార్థమైన మనసును కలిగజేస్తుంది కనుక నాకు దుఃఖాన్ని పెట్టండి తండ్రి అంటే మనం అడిగితే చాలండి, ఆయన ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు కనుక. మరి ప్రతి ఒక్కరూ అటువంటి దుఃఖం కలిగి ఉండాలని మరి దేవుడు కోరుకుంటున్నాడు కనుక ఆయన దప్పిక తీర్చాలంటే మనకి దుఃఖం అవసరం అండి. ఏదో మనం వచ్చి వెళ్ళిపోతున్నాం, ఈ లోకానుసారమైనవి మనకి వద్దన్న అవునన్నా జరిగిపోతాయి. ఎవరికి జరగట్లేదు చెప్పండి? ప్రతి ఒక్కరూ జీవిస్తున్నారు, అన్నీ జరుగుతున్నాయి. మనం ఈ దుఃఖంలో ఉన్నాం అనుకోండి, దేవుని సంతోషపెట్టే వారం అవుతాం. అంతేకాదు ఆ నిత్యరాజ్యాన్ని కూడా మనం చేరగలుగుతాం. ఈ లోక శ్రమలు, ఈ లోక ఆలోచనలు ఉంటే దేవునికి మహిమ రాదు, మనము తృప్తి కలిగి జీవించలేం. నిజానికి లోకంలో దుఃఖమే ఉంటుందండి. ఏ అన్నా అందరికీ ఉండే సమస్య, ఇల్లు కట్టుకోవాలని, పెళ్ళిళ్ళు చేసుకోవాలి, లేకపోతే పెళ్లి కోసమో, లేకపోతే అప్పుల కోసమో, ఆరోగ్యాల కోసమో. మరి మన గ్రంథంలో లేఖనాలు ఎన్ని లేఖనాలు ప్రతిదినం మనం వింటూనే ఉంటాం వారం వారం. మరి అప్పుల్లో ఉన్న విధవరాలు, పెనిమిటి చనిపోయిన విధవరాలకి దేవుడు అప్పులు తీర్చాడు లేదండి? ఆయన మీద ఆధారపడినప్పుడు తీర్చాడు కదా, తీర్చాడండి. మరి మనం అప్పుల కోసం మనం ఏం చేయాలి, ఎలా చేయాలి అని ఆలోచిస్తాం. కానీ ఈ అప్పుల భారం దేవుడి మీద ఎట్టి దేవుని స్తుతిద్దాం, దేవుని ఆరాధిద్దాం అనే మనసు మనకి కలిగి ఉండట్లేదు. అది మనకి దుఃఖం అయిపోతుందన్నమాట. అలా ఉండకూడదు మనం. తండ్రి నువ్వు చేసావు కదా, ఒక్కరికే కాదండి ఇలాగా. మరి దావీదు ఎలాంటోడు, గొర్రెలు కాసుకునే హీనమైన బలహీనమైన స్థితి అయింది, కానీ రాజుగా నిలబెట్టాడు. మరి ఎస్తేరు విషయంలో అనాథైన రాణిగా చేశాడు. ఇలా చూసుకుంటూ వెళ్ళిపోతే మనం ఒక్కరు కాదు. అన్న కూడా గర్భ విషయంలో మరి కుమారులు లేనప్పుడు సన్నిధిలో మొరపెట్టినప్పుడు కుమారులు ఇచ్చారు. ఎవరిని వదిలేశారండి దేవుడు? అందరికీ అన్ని కార్యాలు చేశారు. మరి మనకెందుకు చేయరు? అందరిని ఒకేలా ప్రేమించారు, ప్రాణం ఇచ్చే త్యాగం చేసి ప్రేమించారు. మరి మనం నమ్మట్లేదు, అందుకని మనం దైవ కార్యాలు చూడలేకపోతాం మన జీవితంలో. మనకు నమ్మకం రాకపోవచ్చు, కానీ మనం అడిగితే దేవుడు ఒకసారి మనం ఆయన దగ్గర ధ్యానిస్తే అడిగి శక్తి ఇస్తాడు మనకి, మనల్ని విడిచిపెట్టడు కదా.
మరి ఇలాంటి దుఃఖాలతో మనం ఉన్నంతసేపు కూడా మనకి దైవానుసారమైన దుఃఖం అస్సలు రాదండి. ఎందుకంటే మన మనసు లోకం మీద, లోకాల మీద ఆధారపడిపోద్ది. ఇంక మరి మనం దేవుని గురించి ఎలా ఆలోచించగలం? ముందుగానే మనం అడిగి ఉంచుకోవాలి, దేవుని తండ్రి నేను నేను ఇలా బ్రతుకుతున్నాను కదా, నా మనసు అంతా లోకం మీదకి వెళ్ళిపోతుంది, అలా వెళ్ళకుండా నీ మీద ఉండేలా సాయం చేయదండి అని మనం అడిగితే ఆయన సహాయం చేస్తాడు, పరిశుద్ధాత్మని ఇస్తాడు. ఆత్మ వచ్చిందనుకోండి మనం ఇంకా మన స్వాధీనంలో ఉండం, దేవుడు ఎలా నడిపిస్తే అలా నడవగలుగుతాం అన్నమాట. అప్పుడు మనకు ఉండే సంతోషం మరి మాటల్లో చెప్పలేము. అది యెషయా గ్రంథం ఇరవై ఆరు అధ్యాయం మూడో వచనం చదవండి.
మనసు నీ మీద ఆనుకొనుము, వాని పూర్ణ ఎవని మనసు నీ మీద ఆనుకొనుము, వాని పూర్ణ శాంతి గలవానిగా.
ఆ ఎవని మనస్సు మన అయ్యో అంటే ఏంటి అన్నీ వదిలేసి బాధ్యతలు అన్నీ వదిలేసి దేవుడా దేవుడా అని కూర్చుంటామా అని అనుకోవచ్చండి. అస్సలు కాదు. మనం మనసులో ధైర్యం మాట, మనసులో సమాధానం, మనసులో సంతోషాన్ని మనకు దేవుడు ఇస్తాడు. ఆ తర్వాత మనకి బయట వ్యతిరేకంగా సమస్యలు ఏమన్నా అవి ఉన్నా అవి అలా తీరుతాయి, దేవుడు జ్ఞానంతో నడిపిస్తాడు. మనం ఆయన మీద ఆనుకుని ఆయనతో గడపాలన్నమాట, ఆయన సహవాసంలోనికి రావాలి. అప్పుడు ఆ సమస్యలు చాలా చిన్నవి మనకి, మనకి ఏం పెద్ద భారాలు ఏం పెట్టలేదు దేవుడు, మనం మోయగలిగిన శ్రమే మనకు పెట్టాడంట. మరి ఎక్కువైతే ఆయన అంత అంత జ్ఞానం లేనదండి, అలా చెప్పరు కదా. ఆయన మీద ఆనుకుంటే సమాధానం సంతోషిస్తాడని ధైర్యంగా చెప్పగ ఇవ్వగలిగిన దేవుడు కాబట్టి చెప్పాడు మనకి. మనం లోకం వైపు ఇంకొకరి వైపు చూసి ఆలోచించడం కాదు, కానీ ఆయన వాక్యాన్ని మన హృదయంలో పెట్టుకొని మరి చూసినప్పుడు దేవుడు మనకు నిజంగా ఆయన వెంటుండే నడిపిస్తాడు. ఇంకొక వచనం చదువుదాం. ఎస్ యోహాను నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం తీయండి.
నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడూ దప్పిగొనడు. నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరెడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పెను.
ఆయన ఇచ్చే నీళ్ళు అంటే ఎప్పుడు దప్పికొనరంట. అంటే మనకి నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఇప్పుడు మనకి వంద రూపాయలు ఉన్నాయండి, ఈ రోజు ఖర్చు పెట్టేసుకుంటాం, ఈ రోజు జీవన విధానం గడిచిపోతుంది. మళ్ళీ రేపు దినం వస్తుంది, మళ్ళీ రేపు వంద రూపాయలు మనకు కావాలి. అప్పుడు ఏం చేయాలి? మళ్ళీ పనికి వెళ్ళి మళ్ళీ మామూలు ఆరాటం పోరాటంగానే ఉంటుంది. కానీ దేవుడి విషయంలో మన హృదయాన్ని ఎప్పుడు కూడా మన హృదయంలో సమాధానం ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. అటువంటి సమాధానం ఉంటేనే ఆయన సంతోషపరచగలుగుతాం, ఆయన సహవాసంలో మనం ఉండగలుగుతాం. కాబట్టి ఆయన ఆయన ఇచ్చే నీళ్ళు అంటే ఏంటంటే ఇక్కడ వాక్యం అన్నమాట. ఆ వాక్యాన్ని మనం ఎప్పుడైతే మన హృదయంలో పెట్టుకుంటామో ఆకలి దప్పికొనమంట అసలు. ఎందుకంటే ఆయన వాక్యం ఇప్పుడు డబ్బులు అయిపోయిన మళ్ళీ డబ్బులు వెతుక్కోవాలి లోకంలో అయితే. అదే వాక్యం ఉంటే మనకి ఎన్ని సమస్యలు వచ్చినా దానికి మాట్లాడేస్తాడు దేవుడు, ఇలా అలాగని సమాధానం పరుస్తాడు. ఆటోమేటిక్గా మనం సమాధానం ఉంటాం. ఎంత పెద్ద సమస్య రానివ్వండి, నేను అనుభవపూర్వకంగా చెప్తున్నాను, ఎంత సమస్య రానివ్వండి కొంతసేపే రెండు మూడు నిమిషాలు మనం బాధపడతాం, కానీ తర్వాత ఆయన అన్ని సమాధాన పరుస్తాడు. అసలు మనల్ని ఇబ్బంది పెట్టేది ఏది లోకంలో లేదు, దేవుడితో ఉంటేనే, ఆ దేవుని సహవాసంలో ఉంటేనే. మరి అటువంటి గొప్ప ధన్యకరమైన జీవితం మనకి ఇస్తుంటే మరి మనం వదిలేస్తున్నామని ఆయన దప్పికొనుచున్నాడని మాట్లాడుతున్నాడంటే మరి క్లియర్గా మనకు స్పష్టంగా అర్థం చేసుకోవాలండి. ఆయన మీద మనం మనసు ఉంచుకోవాలి. దప్పికొను అంటున్నాడు. మళ్ళీ ఇంకా లాస్ట్లో చూడండి, పరలోక రాజ్యానికి కూడా వెళ్ళడానికి మరి వాక్యం మనల్ని నడిపిస్తుంది అంట. మరి పరలోక రాజ్యానికి వెళ్ళడం అంటే నిజంగా పరలోక రాజ్యంలో సంతోషం ఉంటుందని ఎవరు నమ్ముతున్నారు చెప్పండి? చెయ్యొద్దండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. పరలోక రాజ్యంలో సంతోషం ఉంటుందంటే అటువంటి సంతోషాన్ని మనం ఇక్కడ కలిగి ఉంటేనే మనం అక్కడికి వెళ్ళి ఆ సంతోషాన్ని అనుభవించగలమండి. మరి అందు గురించే దేవుడు చెప్పాడు. అంటే ఏంటి, మనము పరలోకంలో అంటే ఇంకే పని ఉండదు కదా, అక్కడ దేవదూతలు ఉంటారు, దేవుడు ఉంటారు, ఆ పక్కన మనం స్తుతింతా ఉండిపోతాం, ఇంకా అక్కడ పని ఉంటుంది. ఇక్కడైతే బరువులు, బాధ్యతలు, పిల్లలు ఇవన్నీ ఉంటాయంటారు. కానీ ఇవన్నీ ఉన్నా కూడా నేను ఇప్పుడు చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను, దేవుళ్ళు ఆనందిస్తే ఇవన్నీ మనల్ని కదల్చలేమండి. దేవుళ్ళో సమాధానం, సంతోషం మనకి నేర్పిస్తాడు ఆయన. అనుభవంలోనే మనం తెలుసుకోగలమే. నేను చెప్తున్నానంటే ఆయన అనుభవంలో నేను తెలుసుకున్నాను, అనుభవించాను కాబట్టి నేను అంత ధైర్యంగా స్పష్టంగా చెప్పగలుగుతున్నాను. ఇలాంటి ఇలాంటి స్పష్టత, ఇలాంటి మనసు అందరూ కావాలని ఆయన ఇష్టపడుతున్నాడు. ఆయనకి దప్పుకుండదన్నమాట ఇలా మనం జీవిస్తే. మరి అలాంటి జీవితాన్ని జీవించాలని మరి దేవుడు కోరుకుంటున్నాడు. జీవించుచున్నది నేను కాదు, క్రీస్తు నాలో జీవించున్నాడు. జీవించుచున్నది నేను కాదు, క్రీస్తు నాలో జీవించున్నాడు. ఏదేమైనా నాకు యేసే కావాలి, ఎవరేమన్నా నాకు యేసే కావాలి, ఏదేమైనా నాకు యేసే కావాలి, ఎవరేమన్నా నాకు యేసే కావాలి. స్తోత్రం, హల్లెలూయా. అయితే అయితే ఇటువంటి సంతోషం, ఇటువంటి సమాధానాన్ని మనం దేవుడి సహవాసంలో ఖచ్చితంగా పొందుకోగలమండి. ఆయన సహవాసంలోనికి వెళ్ళినప్పుడు, మనం ఆశపడినప్పుడు ఆయన సిద్ధంగా ఉన్నాడు ఆయన ఆత్మ ఇచ్చి నడిపించడానికి. ఆయన ఆత్మ వల్లనే సమస్తము మనం సాధించగలం. సమస్తమైన ఆత్మ వల్లనే జరుగుతుంది. మనకు చెప్తున్న దేవుడు సర్వ సృష్టికి అధికారి అండి, సమస్తము చేయగలిగిన వాడు. సృష్టిని నడిపిస్తున్నాడు, మన చిన్న జీవితాన్ని నడిపించలేడా చెప్పండి? ఆలోచించుకోండి, ఒకసారి ప్రశ్నించుకోండి. ఎందుకంటే ఆయన అంత చిలువలో ప్రాణం వదిలి త్యాగం చేసి ఇంకా మనం మనల్ని ఇంకా ఆయన బలహీనంగా చేస్తున్నాం, ఇంకా అల్ప విశ్వాసంగానే మనం ఉంటున్నాం. దప్పికొనుచున్నాననే మాట మరి ధ్యానిస్తున్నాం అంటే ఆయన దప్పుకుందని ఇక్కడ అర్థమవుతుంది కనుక అటువంటి దప్పికను తీర్చడానికి మనం అందరం కూడా ఆలోచించాలి. సన్నిధికి వస్తున్నాం కానీ నామకార్థంగా ఉండడంలో ఆయనకి సంతోషం లేదు. మరి ఆయన సంతోష పెట్టేవారు ఉండాలి. అయితే ఆయన సహవాసంలో గడుపుతుంటే మనకి కొన్ని సమస్యలు వస్తాయి ఖచ్చితంగా, కొన్ని నిందలు వస్తాయి, కొన్ని వ్యతిరేకతలు వస్తాయి. కానీ వాటిని మనం వచ్చేటప్పుడు మనం వాటిని జయించగలుగుతామండి.
నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మనం దేవుడితో నడిచినప్పుడు ఎవరైనా మనల్ని ఏమైనా అన్నారనుకోండి, నిందించినా ఏమించినా మనకి సంతోషం కలుగుతుంది. ఆహా, నేను దేవుడి కోసం ఈ మాట పడ్డాను కదా, చాలా ధన్యులని అనిపిస్తుంది. మీరు ఏదో మనకు ఇప్పుడు చూడండి, ప్రార్థన ఉన్నది అనుకోండి, ఓ పక్క మనకు మందిరానికి రావాలి, ప్రార్థనకి రావాలి. అప్పుడు ఏం చేస్తాం మనం? అయ్యో మన చుట్టాలు కదా, వెళ్ళకపోతే మళ్ళీ మనం పిలిస్తే రారు, ఆ తర్వాత ఏమో ఇంకోసారి మనం ఏమైనా పిలిస్తే మళ్ళీ మనకి ఎంత పెడతారో రాలేదనేసి అని మనం ఏం చేస్తాం, ప్రార్థన ఉంటే ఇంకో రోజు చూసుకుందాం, ముందు చుట్టాల దగ్గరికి వెళ్ళిపోదామని చుట్టాల దగ్గరికి వెళ్ళిపోతాం. మనం దేవుణ్ణి ఆనుకోకపోతే, దేవుడి ఆత్మ మనలో లేకపోతే, దేవుడి వాక్యం మనలో లేకపోతే మనం ఈ రకంగా స్పందిస్తాం. అదే దేవుడి మీద అనుకున్నాం అనుకోండి, మనం ఆయన చుట్టూ తిరిగాం అనుకోండి, లోకాన్ని మన చుట్టూ ఆయన తిప్పుతానని చెప్పాడు కదా. ఎందుకంటే ఆయన సమాధానమై ఉన్నాడు, ఆయన సంతోషమై ఉన్నాడు, ఆయన ప్రేమై ఉన్నాడు. ఆయన మనలో ఉన్నప్పుడు లోకం మన దగ్గరికి వస్తుంది. లోకం చుట్టూ మనం తిరగాల్సిన అవసరం అస్సలు లేదు. కాబట్టి లోకం గురించి ఎప్పుడైనా దేవుని విడవలసి వస్తే మరి ఆ రకంగా దేవుని ధ్యానించండి. ఇప్పుడు గలతీయుల పత్రిక ఒకటో అధ్యాయం పదో వచనం, ఇదైతే అందరూ కలిపి చదువుదాం చూడండి. ఇప్పుడు నేను మనుషుల దయను సంపాదించుకొనుచున్నానా, దేవుని దయను సంపాదించుకొనుచున్నానా? నేను మనుషులు సంతోషపెట్టుకోరుచున్నానా? నేను ఇప్పటికీ మనుషులను సంతోషపెట్టువాడినైతే క్రీస్తు దాసుడను కాకపోవుదును. మరి అదేంటి అర్థమైందా మీకు వాక్యము? మన లోకానికి లోబడిపోయి లోకాన్ని విశ్వసిస్తూ లోకం కావాలని అనుకుంటే మనం దేవుడికి ఇష్టలుగా ఉండలేమంట, దేవునికి దాసులుగా ఉండలేమంట. మరి మనం గ్రంథం పట్టుకుని ఉన్నాం, మందిరానికి వస్తున్నాం, మరి అలాంటప్పుడు మనం దేవుడికి దాసులు అవ్వాలి కానీ లోకానికి, లోకంలో ఉన్న ఆశలకి, లోకంలో ఉన్న లేకపోతే పరువుకో ప్రతిష్టకో మనం దాసులు కాకూడదండి. దేవుడి సన్నిధికి, దేవుడి సహవాసానికి మన దాసులు కావాలి. అప్పుడే ఆయన దప్పిక తీరుతుంది, మారు మనసు పొందిన అనుభవం, పాపాలు క్షమించబడిన అనుభవం అన్నీ కూడా వస్తాయి. అప్పుడే అప్పుడే మనకు ఆత్మని ఇస్తాడు. ఆయన ఆత్మలో మనల్ని బలపరుస్తాడు, నడిపిస్తాడు. మరి ఇటువంటి వాక్యాన్ని మనం ధ్యానించాలి. ఈ వాక్యం అయితే మరి దివారాత్రాలు వాక్యాన్ని ధ్యానించమని ఒకటో కీర్తనలో ఉంది కదా, ఆ మాటను బట్టి మీరు ధ్యానించవచ్చు మాట. మన దైనందిన జీవితంలో ఎన్నోసార్లు దేవుని విడిచిపెట్టేసి వెళ్ళిపోతూ ఉంటాం మనం. అలాంటప్పుడు నేను దేవుడికి దాసుగా ఉన్నానా, లోకానికి దాసుగా ఉన్నానా? ఈ వచనాన్ని మాత్రం ప్రతిసారి మనం ధ్యానించాలి. అప్పుడు మనం దేవుని సహవాసంలోనికి నడిపించబడతాం. ఆయన కోరుకునేది అదే. ఆయన పరలోక రాజ్యాన్ని విడిచిపెట్టేసి ఆ సిలువలో అంత భారం, అస్సలు మన మాటల్లో చెప్పలేం. మరి అంత కఠినమైన బాధలు, నిందలు, అవమానాలు, సమస్త సృష్టికి అధికారైనా దొంగల చేత ఎందుకు పనికిరాని మాటలు తిని మరి అంతటి విడిచిపెట్టాడు. ఆయన కృపనే మనం ఎంత ధ్యానించినా మన జీవితం సరిపోదండి. ఆయన ప్రేమను అనుభవించడానికి కూడా జీవితం సరిపోదు. అంత ప్రేమ మనకి ఇచ్చాడు, అంత పరిశుద్ధత ఆయనలో ఉంది. మరి అటువంటి దేవుని మనం అస్సలు కాదనుకోకూడదు. మరి మన వల్ల కాదు, నిజం చెప్తున్నాను, దేవుడు చెప్పినట్టు బ్రతకాలంటే మన వల్ల అస్సలు కాదు. మన పాపాలు క్షమించమని దేవుణ్ణి అడగాలి. తండ్రి నేను నీకు ఈరోజు ఈ పాపంలో ఉన్నాను, నీ సహవాసంలో లేదు, ప్రార్థన చేయలేదు, బైబిల్ చదవలేదు, ఇలాగ మనం ఆయనతో చెప్పామనుకోండి మనకి మారు మనసు మాట. అది దైవ దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసు కలిగేస్తుందని చదువుకున్నాం కదా ఇప్పుడు. ఆ వచ్చిన మాట, ఆ వచ్చిన దాన్ని ధ్యానిస్తుంటే అప్పుడు తండ్రి చూస్తాడు, నా బిడ్డ నా పట్ల ఆసక్తి కలిగి ఉందని. ఇంక మనం వదిలి వెళ్తే అసలు మనతోనే ఉంటాడు, ఆయన ఆత్మనిస్తాడు, ఆత్మతో నడిపిస్తాడు. ఆ సమాధానం, ఆ సంతోషం అంతా మనంతా ప్రత్యేకించబడిన జీవితం అండి. లోకమైతే అన్నింటి కోసం అందరి కోసం ఆలోచించి బాధపడతారు, మనకి ఆ బాధ లేదు. దేవుళ్ళో సంతోషిస్తే చాలు సమస్తము. మన ఏమన్నాడు దేవుడు, మీరు నా పని చేయండి, నేను మీ పని చేస్తాను అన్నాడు. అవి మనం ఏదన్నా దేవుడి పని మానేసి మన పని మన పని మానేసి దేవుడి పని చేస్తున్నాం అనుకోండి, అది మనం మనసులో ఈ వాక్యం ధ్యానించాలి. తండ్రి నా పని చేస్తే నీ పని చేస్తాను, నీ పని చేస్తే నా పని చేస్తాను కదా అనేసి ఆయనతో మనం మాట్లాడుకుంటే మనకు వాక్య శక్తి, వాక్య బలం మనలోని జీర్ణించుకుంటుందండి. అలాగా ఆత్మలో మనం బలపడగలుగుతాం. అసలు మనం దేవుడు లేకుండా, ఆయన ఆత్మ లేకుండా ఆయన కొరకు బ్రతకడం అనేది అసాధ్యం. కాబట్టి మనం ఏమైనా తప్పులు చేస్తుంటే నా తప్పులు క్షమించండి తండ్రి, నీ ఆత్మనిచ్చి నన్ను నడిపించండి తండ్రి అన్నటప్పుడు ఆయన సమస్తము సిద్ధంగా ఉన్నాడు. ఆయనకి అదే ఆశ, అందరూ ఆయన బిడ్డలుగా ఆయన శిష్యులుగా మారాలని ఆయన ఆశపడుతున్నాడు కనుక మరి అటువంటి సహవాసంలోనికి రావాలని మరి దేవుడు ఎంతో దప్పికొని ఉన్నాడు. మరి ఈ రోజు శిలువ ధ్యానాలు మనం చేస్తున్నామంటే మరి ఒక్కరైనా దప్పిక తీర్చే బిడ్డలుగా మరి ఆయనకు ఉండాలని చెప్ ఆశపడుతున్నాడు కనుక ఆయన ఆశ తీర్చాలి. మరి ఇంకోటి చూడండి.